హ్మ్.
మిగతా చోట్లన వైసీపీ వాళ్ళు చేసిన తప్పు ఏంటంటే, ఆడు మనోడే కదా, మన చేతి కిందే పడుంటాడు, రేపు పొద్దున్న నీకు అవకాశం రాకపోతే ఇదే రేపు పొద్దున్న మనం వస్తే నీకు అవకాశం వస్తుంది అని వాళ్ళతో మాట్లాడితే వాళ్ళని రాజకీయంగా వాడుకునే ప్రయత్నం చేశారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళల్లో ఒక అభద్రతా భావాన్ని క్రియేట్ చేశారు.
హ్మ్.
అంటే రేపు పొద్దున మళ్ళీ వీళ్ళు వస్తే ఇక రాజకీయంగానే వాడతారు మనల్ని. ఎందుకంటే అప్పటికే పవన్ కళ్యాణ్ ఇంపాక్ట్ వల్ల కావచ్చు, చంద్రబాబు ఇంపాక్ట్ వల్ల కావచ్చు, వాలంటీర్లని కొంచెం తేడాగా చూడటం బిగించేశారు జనం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ రేపు పొద్దున కనుక పొలిటికల్ అయితే కంప్లీట్ తేడాగా చూస్తారు.
హ్మ్.
ఆ భయం వేసింది వాళ్ళకి.
కానీ సర్వీస్ చేయడంలో జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఇప్పటికి మనం ఉన్నదున్నట్టు చెప్పుకోవాలి కాబట్టి ఒక విప్లవాత్మక మార్పే తీసుకొచ్చారు. ఇంతకుముందు మీ సేవలకు వెళ్ళడమో, ఎంఆర్ఓ ఆఫీసుల దగ్గరికి చిన్న సర్టిఫికేట్ కావాలన్నా, ఇప్పుడు చిన్నది ఒక బర్త్ అయినా డెత్ అయినా ఏ సర్టిఫికేట్ అయినా సచివాలయాలు ఒక వ్యవస్థ తీసుకొచ్చింది అయితే ఆయనే. అది ఎందుకు అంటే అందులో అందరూ వాడుకుంటారు దాన్ని, మిడిల్ క్లాస్ అప్పర్ క్లాస్ అని ఏముండదు, లోయర్ క్లాస్ అనేది. ఎందుకు అది ఎఫెక్ట్ చూపించలేదు?
అదే అర్థం కావట్లేదు. ఇప్పుడు వాస్తవంగా పాలనా సంస్కరణలో వాలంటీర్ వ్యవస్థ అయినా సచివాలయ వ్యవస్థ అయినా అద్భుతమైనటువంటి ఆలోచన అదేనేది.
హ్మ్. వాటికి ఒక సచివాలయం వచ్చింది కదా, పోనీ గ్రామానికో మండలానికి కాదు, వాటికి ఒకటి వచ్చింది.
అదొకటి, హాస్పిటల్ ఒకటి, నాడు నేడు స్కూళ్ళు ఒకటి, ఇవన్నీ కూడా ఖచ్చితంగా డెవలప్మెంటల్ యాక్టివిటీస్, అవి ఎప్పటికీ గుర్తుపెట్టుకునేటటువంటి.
ఆ ఆర్బీకేలు. అవును. హ్మ్. హ్మ్.
కానీ దానికంటే కూడా jagan మీద వ్యతిరేకత ఇది ఎవరికి ఊహించినటువంటిది.
హ్మ్. హ్మ్.
దీంట్లో రెండు ఆస్పెక్ట్లు కనబడుతున్నాయి.
హ్మ్.
ఒకటి, మగవాళ్ల మాటని ఇప్పుడు మహిళలు విన్నారు అన్నటువంటి.
హ్మ్.
ఒకటి మద్యం.
హ్మ్.
ఈయన బెల్ట్